కనుక తీసుకొస్తే ఖచ్చితంగా పచ్చి దగానే. అది రాష్ట్ర ప్రజలు కూడా తిరస్కరించాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
ఎందుకు అంటే అప్పట్లో వీళ్ళు తీసుకొచ్చిన ఫార్ములా రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఫార్ములా, ఓ రకంగా రాజద్రోహం, ప్రజాద్రోహపు ఫార్ములా.
హ్మ్.
ఏంటది?
హ్మ్.
రాష్ట్రంలో అమరావతిలో 1600 ఎకరాలు, 1700 ఎకరాలు వాళ్ళకి ఇచ్చేస్తారు.
హ్మ్.
వాడు 10 వేసులు పెట్టుబడి పెట్టడు, మనమే వాడికి దాన్ని డెవలప్ చేసిస్తాం ఫ్లాట్లు, వాడు దాన్ని నమ్ముతాడు.
హ్మ్. హ్మ్.
వాడు అంతా అయ్యాక అప్పుడు 300 కోట్లు ఎంతో పెట్టుబడి పెడతాడట.
హ్మ్.
వాడే రేటు ఫిక్స్ చేస్తాడు, వాడే భూములు కేటాయించుకుంటాడు, వాడే రేట్లు అమ్ముకుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో మనకి 10% వాటా వస్తుంది.
హ్మ్.
అది ఒక ఎత్తు. దాంతోపాటు అలాంటిది ఏదన్నా వద్దని క్యాన్సిల్ చేసుకుంటే మన దేశంలో కోర్టుల్లో కాకుండా బ్రిటన్లో ఉన్న కోర్టుల్లో విచారణట. అది దుర్మార్గం.
హ్మ్.
మిగతాది అంటంలో తప్పేం లేదు, ఎందుకంటే కన్సల్టెన్సీలకి ఇస్తుంటారు, అట్లాంటివి నడుస్తుంటుంది.
హ్మ్.
ఇప్పుడు శ్రీ సిటీ సెజ్ ఉంది, శ్రీనిరాజు, రవిసన్నారెడ్డి ఇట్లాంటి వాళ్ళ చేతుల్లో ఉంది, అట్లా లేపాక్షి నారెడ్డి జబ్బు ఒక్కళ్ళ చేతుల్లో ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగ ఉండటంలో తప్పులేదు.
హ్మ్.
దాంట్లో ఏదైనా తేడా వస్తే ఇక్కడ కోర్టులో విచారిస్తారు. ఇది బ్రిటన్ కోర్టులో పెట్టడం అంటే దేశానికే ద్రోహం కదా అది.
అవును. హ్మ్. అవును.
ఈ దేశంలో కోర్టులు నమ్మము, మన రాష్ట్రంలో కోర్టులు నమ్మము, మన దేశంలో కోర్టులు నమ్మము, బ్రిటన్ కోర్టులు నమ్ముతామా అంటే ఏంటి?
హ్మ్. హ్మ్.
ఒక సామాన్య రైతు.